దత్తు.
ఎవరండి?
నేన్రా సీనుగాడిని.
సీను ఎవరండి?
నేన్రా చచ్చిపోయిన సీనుగాడిని. amaravathi ఎలా ఉందిరా?
మొన్న ఈ మధ్య పెళ్లి చేసి పట్నం పంపించేశారా.
అమ్మ ఎలా ఉంది? బాగున్నారా అయ్యగారు?
ఎవర్రా నువ్వు?
నేనండి అయ్యగారు, సీనుగాడిని.
సీనుగాడా? ఏ సీనుగాడు?
అదేంటి అయ్యగారు అప్పుడే మర్చిపోయారు? పీక కోసి నీళ్ళలో పడేశారు కదండి. అదేంటి అయ్యగారు అంత కోపంగా చూస్తున్నారు? మళ్ళీ పీక కోసి చంపేస్తారా అండి?
పీకెందుకు కోసుకున్నట్రా?
ఎందుకు కోసుకున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు సార్. ఇరవై నాలుగు గంటలు మందులోనే ఉండేవాడు సార్. ఆడసలు మందు కొడితే మనిషి కాదు సార్.
సార్, మీరు వెళ్ళి చూడొచ్చు.
Nine twelve doctor Bhavani Shankar. Nine twelve Bhavani Shankar nine twelve nine twelve doctor Bhavani Shankar. Suresh, ఈ బిడ్డలు పోగొట్టుకున్న తల్లులందరూ ఒకే హాస్పిటల్లో ఒకే డాక్టర్ పేషెంట్స్. కోఇన్సిడెన్స్. తొమ్మిది నెలల క్రితం వీళ్ళందరూ ఒకే రోజున అదే డాక్టర్ దగ్గరికి చెకప్ కోసం వెళ్లారు.
ఈ తొమ్మిది మందికి ఆ డాక్టర్కి మన సెల్లో ఉన్న వాడికి సంబంధం ఉందంటావా?
That's what I'm gonna find out.
Excuse me, doctor Bhavani Shankar గారిని కలవాలి, కానీ ఆవిడ పేరు ఇక్కడ ఎక్కడా లేదు.
Yes, మీరు
కిరణ్, ఎస్టీఎఫ్.
డాక్టర్ భవానీ శంకర్ గారు చనిపోయి నైన్ మంత్స్ అవుతుంది.
వాట్?
కళ్ళు కళ్ళు ఎలా ఉంటాయి?
పెద్దవి, చాలా పెద్దవి, చూస్తేనే భయం వేస్తుంది.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ గుట్టు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ గుట్టు తెలిసిందిలే, ఆ నెలరాజ నీ గుట్టు తెలిసిందిలే. ఏంట్రా షాక్ అయ్యావా సీనుగా? మీ ఊరెళ్ళొచ్చానురా సీనుగా. దత్తుగాడు అడిగానని చెప్పమన్నాడు రా సీనుగా. నీ కథంతా నాకు తెలిసిపోయిందిరా సీనుగా. amaravathi కథ ఏంట్రా? ఏం చేసావు amaravathi ని? నేను తెలుసుకుంటాం కంటే నువ్వు చెప్తేనే బాగుంటుంది. ఆలోచించు.
amaravathi, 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 amaravathi.
ఏంటండి?
ఈ బిల్స్ అన్ని ఏంటే?
ఏమైంది?
ఏమైందా? ల్యాండ్ మార్క్ బుక్ స్టోర్లో పది పుస్తకాలు, సిటీ వాక్ చెప్పుల కొట్లో పది జతలు చెప్పులు, మ్యూజిక్ వరల్డ్ లో పది సీడీలు, ఫుడ్ వరల్డ్ లో కరెక్ట్ గా పదివేల రూపాయలకి సరుకులు. ఈ బిల్ ఏంటి? చివరికి ప్యూరో నేచురల్ కూరగాయల కొట్లో పది గుమ్మడికాయలు. పది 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 పది. అసలు నీకు పది పిచ్చి ఏంటి?
చెప్పినా మీకు అర్థం కాదులే, కానీ ఇంకా స్నానం చేయలేదేంటి?
నాకు ఆకలేస్తుంది, ముందు టిఫిన్ పెట్టు.
స్నానం చేసి పూజ చేస్తేనే టిఫిన్. వెళ్ళి స్నానం చేసి రండి. పెసరట్టు, ఉప్మా, అల్లం చట్నీ రెడీగా ఉంటాయి.
మూడు ఐటమ్స్ అయినా ఇంకో ఏడు పెడితేనే కదా నీ లెక్క ప్రకారం పది అయ్యేది.
ఏం పెట్టమంటారు మిగతా ఏడు?
ముద్దులు. ఒకటి, రెండు, మూడు, ఐదు, నాలుగు, నాలుగు. ఆగు, ఇంకా మూడు ఉన్నాయి.
తొందరగా రెడీ అయ్యండి. పది నిమిషాల్లో టిఫిన్ రెడీ చేసేస్తాను.
ఎన్ని నిమిషాలే?
పది నిమిషాలు.
అరే పచ్చడి బండి ఇది. ఏమండి? హలో
అమ్ములు, నేను మన ఊరి నుంచి దత్తుని.
ఏం దత్తు?
నాన్న కత్తితో పేకోసుకున్నాడు అమ్ములు. ఆసుపత్రికి తీసుకెళ్ళాం, అయినా బతకలేదు.
Doctor, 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 దెబ్బ తగిలిందండి, దెబ్బ తగిలింది, బాగా తగిలిందండి, బాగా తగిలింది, దెబ్బ తగిలిందండి.
ఏమైందయ్యా? లక్ష్మి మేడం, డ్రెస్సింగ్ చేసి వార్డులో అడ్మిట్ చేయి.
తొందరగా చూడండి, తొందరగా చూడండి.
డాక్టర్ వచ్చి చూస్తారయ్యా. లక్ష్మి తీసుకెళ్ళు.
ఎలా ఉంది డాక్టర్?
She all right. త్వరలోనే స్పృహలోకి వస్తుంది. కానీ మూడు నెలల కడుపు.
ఏ నీ మొహం మీద రక్తం ఏంటి? వీడి మొహం మీద రక్తం ఏంటి? ఏరి నా పిల్లలేరి? ఏ నా పిల్లలు?
పిల్లలేంటమ్మా?
ఏయ్, నాకు పది మంది పిల్లలు. ఏ నా పిల్లలు? ఏ నా పిల్లలు? ఏరి? ఎక్కడ నా పిల్లలు? ఎక్కడున్నారు పిల్లలు? ఏ నా పిల్లలు? పిల్లలు?
ఏ పిల్లలు ఎక్కడున్నారు మీరు? ఎక్కడ్రా పిల్లలు?
మైండ్ చెడిపోయినట్టుంది బాబు.
ఇక్కడ లేరే. ఏయ్, నా పిల్లలు ఎక్కడ చెప్పు.
నీకు పిల్లలు లేరు కదమ్మా.
కొడతా మిమ్మల్ని. చెప్పు చెప్పు, నా పిల్లలు ఎక్కడ చెప్పు.
దాక్కున్నారు.
దాక్కున్నారా?
అవును, నీతో దొంగ పోలీస్ ఆట ఆడుకుందామని దాక్కున్నారు.
అయితే నేను కూడా ఆడుకుంటాను. పట్టుకుంటాను మళ్ళీ పట్టుకుంటాను. ఆ పది మందిని పట్టుకుంటాను.
అయినా పది మంది పిల్లలేంటి బాబు?
పిచ్చి, పది పిచ్చి.
పిల్లలు పిల్లలు
ఓ పది మంది పిల్లల్ని ఎత్తుకొచ్చేస్తాను బాబు. ఆ పిల్లల్ని చూసైనా మామూలు మనిషి అవుతుందేమో.
ఎక్కడున్నారా? ఎక్కడున్నారా పిల్లలు?
అవును, పిల్లల్ని చూస్తే అమ్ములు మామూలు మనిషి అవుతుంది అవుతుంది. కానీ ఆ పిల్లలు మా పిల్లలవ్వాలి, నా పిల్లలవ్వాలి.
మీ పిల్లలేంటి బాబు?
నేను చెప్పినట్టు చేస్తే బతుకుతావు, చెయ్యకపోతే దారుణంగా చచ్చిపోతావు.
ఏంటిది?
మన పిల్లలు చాలా దూరం వెళ్ళి దాక్కున్నారు కదా.
దాక్కున్నారు.
మరి వాళ్ళని పట్టుకోవాలంటే పది పెద్ద కొండలు, పది లోతు వాగులు దాటాలి కదా.
దాటాలి.
దారిలో భూతాలు, క్రూరమృగాలు, ఇంకా రాక్షసులతో మనం ఫైట్ చేయాలి కదా.
చేయాలి.
అలాంటప్పుడు మనం ఒకరికొకరు తోడుండాలి కదా.
ఉండాలి.
అలా తోడుంటామని మరి ఒట్టేసుకోవాలి కదా.
అవునవును, వేసుకోవాలి.
నేను ఈ తాడు నీ మెడలో కడితే నేను నీకు తోడుంటానని ఒట్టేసినట్టు.
సరే.
అలాగే నువ్వు నా చేయి పట్టుకుని ఈ మంట చుట్టూ ఏడుసార్లు తిరిగితే నువ్వు కూడా నాకు తోడుంటావని ఒట్టేసినట్టు.
ఓకే.